హాయ్ ఫ్రెండ్స్, మీకు ముందే చెప్పాను కదా సీడ్స్ ఎలా పెంచడం చెప్తాను. ఇదంతా ఏంటని టెన్షన్ పడకండి. ఇది పేపర్ మీకు చూపిస్తా చూడండి. ఇవన్నీ కరబూజ seeds అండి. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. ఇదంతా పేపరు ఒక బాక్స్లో తీసుకొని పేపర్ మొత్తం నింపేయండి. నేను చూపిస్తున్న విధంగా పేపర్లు లడ్డూలు లెక్క కాకుండా క్లీన్గా ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటూ వచ్చి లాస్ట్కి ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటూ నీళ్ళు పోసకుండా చేయండి. నేను కొన్ని ఇదంతా ఎలా అయిందంటే ఫ్రెండ్స్, నేను ఇదంతా ఇలా తర్వాత పెట్టాను సీడ్స్, అందుకే ఇలా చింపాల్సి వచ్చింది. ఇలా కలరింగ్ వస్తుంది, don't worry. ఇదంతా సీడ్ యొక్క కలరే. సీడ్ చేయబట్టే ఇలా కలర్ వస్తుంది. ఆల్రెడీ 2 డేస్ 2-3 డేస్కి నేను చూశాను, త్రీ సీడ్స్ మొలకెత్తాయి. దీని లోపలనే ఉన్నాయి ఆ సీడ్స్ కూడా, ఎందుకంటే అవి చెట్లలో బయటకు పెరుగుతాయని అలా ఉంచేసాను. ఇక దీని లోపల ఇప్పుడు మొలకెత్తినాయి మూడు సీడ్స్ ఉన్నాయి friends. Like my channel, subscribe. Bye bye.